హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి కూడా వర్క్ బ్లౌజెస్లోని మనకి కొంచెం డిఫరెంట్ అండి. మామూలుగా మనం బ్లౌజెస్ వచ్చేసరికి అయితే ఫ్రంట్, బ్యాక్ అండ్ హ్యాండ్స్ ఉంటాయి కదా. అలా కాకుండా ఫ్రంట్ బ్యాక్ అని ఉంటుంది, లేకపోతే బ్యాక్ హ్యాండ్స్ అని ఉంటుంది. సో ఏదన్నా అంటే 3లో ఒక 2 మాత్రమే ఉంటాయి అన్నమాట. సో ఈ బ్లౌజెస్ అయితే నా దగ్గర తీసుకున్నారు, వాళ్ళకి చాలా ఐడియా ఉంటుంది. 38 రూపీస్ బ్లౌజెస్ అవి ఉంటాయి కదా, ఆ బ్లౌజెస్ అయితే వస్తాయి. శారీస్కి వచ్చేసరికి అయితే కొన్ని sarees మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. రాయల్ బ్లూ కలర్, ఇది శారీకి వచ్చేసరికి ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. ఇది చూడండి, రాయల్ బ్లూకి కింద ఇట్లా గోల్డ్ కలర్ లేస్ వచ్చేసింది. శారీ అంతా కూడా వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇట్లా గోల్డ్ కలర్ జరీతో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది, రిచ్ పళ్ళు. దీనికి తగ్గట్టుగానే మనకి ఇవి అండి, మీకు తెలిసినవే. ఇలా ఇలా బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఇక్కడ వచ్చేసరికి అయితే ప్లెయిన్ వచ్చిందనమాట. సో మీరు దీన్ని హ్యాండ్స్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రంట్ పార్ట్ కన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వచ్చింది. సో శారీ విత్ ఈ కాన్సెప్ట్తో అయితే వచ్చినాయి అనమాట. ఈ sarees అన్నీ కూడా ఈ టైప్లోనే ఉంటుంది బ్లౌజెస్ వచ్చేసరికి అయితే. ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ఓన్లీ 165 రూపీస్, ఓన్లీ 165 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది పైన వచ్చేసరికి బ్లూ గ్రీన్ కాంబినేషన్తోనైతే వస్తుంది. లైట్ వెయిట్గా స్మూత్గా ఉంటాయి sarees. ఇది పళ్ళు వస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇలా ఇలా వస్తుంది అనమాట. బ్లూ కలర్తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లూ కలర్ విత్ గ్రీన్ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. ఇది కూడా అంతే, మీరు ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్, అలా ప్లెయిన్ వేసుకోవాలి అనుకుంటే ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది. సో ఇది యూజ్ అంటే కొత్తగా చూసిన వాళ్ళకైతే యూజ్ అవుతాయా అని చెప్పేసి క్వశ్చన్ కూడా ఉంటుంది. మీరు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాల్సి వస్తుందండి. ఫ్రంట్ కన్నా తీసుకోవాల్సి వస్తుంది, లేదా హ్యాండ్స్ కన్నా క్లాత్ తీసుకోవాల్సి అయితే వస్తుంది వీటికి, ఈ బ్లౌజెస్కి. ఓన్లీ 165 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పైన అంతా కూడా మనకి ఆర్గన్జా క్లాత్ లాగా ఉంటుంది అనమాట. క్లాత్ వచ్చేసరికి అలా స్టిఫ్ ఆర్గన్జా కాదు, ఇది అలా వస్తుంది, కొంచెం ట్రాన్స్పరెంట్గా, కొంచెం లైట్గా, అంటే కస్టమైజేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా.
సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్ అండి, పర్పుల్ కలర్ ఇలా వచ్చింది, పీకాక్స్ టైప్లో వచ్చేసింది డిజైన్ వచ్చేసరికి అయితే. అండ్ ఇక్కడ ప్లెయిన్ అయితే వచ్చింది. ఓన్లీ 165 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి blue and black colour combination. దీనికి వచ్చేసరికి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, ఇలా ఇలా వస్తుందండి వర్క్ వచ్చేసరికి. సో ఫ్రంట్ బ్యాక్ వచ్చిందండి ఇది. ఇది చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చిందనమాట. ఇలా చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది ఈ శారీకి. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. హ్యాండ్స్ ఒకటి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, వేరే దగ్గర నుంచి క్లాత్ అన్న అలా తీసుకొని అయినా మీరు పేరప్ చేసుకోవాలి. 165 rupees, only 165 rupees. Next వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి గోల్డ్ జర్రీ వర్క్ గోల్డ్ జర్రీ బార్డర్ వచ్చేసింది అండ్ వర్క్ కూడా వచ్చిందనమాట. సో దీనికి తగ్గట్టుగానే మనం gold colour blouse pair up చేసామన్నమాట. గోల్డ్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇలా హ్యాండ్స్ కూడా వచ్చాయి. సో మీరు ఏదైనా బ్లౌజ్ అడ్జస్ట్ చేసుకొని ఇవి పిల్లలకి కావాలి అనుకుంటే కూడా స్టిచ్ చేయించవచ్చండి, బాగుంటుంది. అంటే ఒక ఫ్రీ గిఫ్ట్ లాగా అనుకోండి శారీకి అలా. ఇది పళ్ళు వస్తుంది, జస్ట్ లైన్స్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చింది. Only 165 rupees, shipping extra. మంచి పర్పుల్ కలర్ అండి ఇది. పర్పుల్ కలర్కి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా వస్తుందంట బ్లౌజ్ అయితే ఇలా. సో ఈ రౌండప్స్లో మిర్రర్స్ పెట్టేసుకుంటే ఫుల్ హెవీ అయిపోతుంది. మొత్తం మిర్రర్స్ పెట్టేసుకున్నారనుకోండి ఫుల్ హెవీ అవుతుంది అనమాట. ఓన్లీ బ్యాక్ సైడ్ అయితే వచ్చింది. ఇదో ఇలా మనకి కలర్లో వచ్చిందంట బ్లౌజ్ అనేది కూడా. శారీ ఆల్ ఓవర్. ఇది పళ్ళు. సో ఇలా కాంట్రాస్ట్గా వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి అయితే. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 165 rupees only. Next వచ్చేసరికి అయితే రామ గ్రీన్కి కింద బార్డర్ చూసారు కదా, ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి అయితే త్రీ లైన్స్ అయితే వచ్చింది. 5 నుంచి 5.5 అయితే ఉంటాయండి అన్నీ కూడా. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. సో దీనికి అసలు యాక్చువల్లీ ఇలాంటి బ్లౌజెస్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇదో ఇలా లోటస్ టైప్లో వచ్చేసింది డిజైన్ వచ్చేసరికి అయితే గోల్డ్ కలర్ మీద లోటస్ టైప్. ఇది హ్యాండ్స్కి వస్తుందండి.
సో ఫ్రంట్ పార్ట్ ఒకటి మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది బనారస్ శారీ అండి. మంచి ఫ్యాన్సీ శారీ అండ్ కాటన్ అనమాట. కాటన్ బనారస్ వస్తుంది. Mustard yellow and maroon colour కాంబినేషన్తోనైతే ఇలా లైన్స్ టైప్లో వచ్చేస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్ వస్తుంది, ఇది బ్యాక్ అండ్ ఇది హ్యాండ్స్. సో ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వచ్చింది, ఇట్లా కొంచెం రిచ్గానే వచ్చింది పళ్ళు వచ్చేసరికి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 165 రూపీస్ అండి. ఇంత మంచి శారీ కూడా ఓన్లీ 165 రూపీస్ మాత్రమే, విత్ శారీ విత్ బ్లౌజ్. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది శారీ అండి, మెరూన్ కలర్ అనమాట. ఇది మెరూన్ కలర్ షైనింగ్లో ఉంది, మెరూన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, అంటే మీ ఇష్టం ఎలానైనా పెట్టించుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది. కాటన్ శారీ, దీనికి రన్నింగ్ పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే ఉంది, ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పెసర్ గ్రీన్ కలర్ అండి. దానికి ఇట్లంతా జర్రీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది వర్క్ అండి అండ్ బూటాస్ కూడా వచ్చింది. ఇది వీవింగ్, జస్ట్ ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ పైన అంతా ఇది వర్క్ వస్తుంది. మిగిలిందంతా కూడా వీవింగే. ఇక్కడ కింద బార్డర్ అంతా కూడా వీవింగే, ఖాదీ స్టైల్లో వస్తుంది పైన అంతా కూడా మనకి. ఇది పళ్ళు. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి, ఇట్లా ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ వస్తుంది. స్మాల్ హ్యాండ్స్ అయితే ఇక్కడ రావు, హ్యాండ్స్ అయితే రావు, ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది. 165 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది అండి ఈ వీడియో వరకు అయితే లక్కీ విన్నర్ని అయితే రాసుకుంటానండి. అందరి నేమ్స్ పర్చేస్ చేసిన వాళ్ళ నేమ్స్ అందరి రాసుకొని లక్కీ విన్నర్ని అయితే తీస్తాను. గిఫ్ట్ అనేది కూడా నేను డైరెక్ట్ ఆ రోజే రివీల్ అయితే చేస్తాను అనమాట. శారీ వచ్చేసరికి అయితే ఈ శారీ అయితే పక్కా ఉంటుంది. ఇంకొక శారీ, ఇంకా ఒక శారీ అయితే పక్కా ఉంటుంది, ఇంకొక శారీ కూడా ఉంటుంది, ఇంకొక గిఫ్ట్.
ఒక గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. 2 sarees and 1 gift compulsory ఉంటుంది. ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళ నేమ్స్ అన్నీ రాసుకొని దాంట్లో నుంచి 3 లక్కీ విన్నర్స్ని అయితే తీస్తాను అనమాట. ఓకేనా? ఇది అండి వచ్చేసరికి అయితే ఇది లాస్ట్ వీడియో. ముందు వీడియోస్లలో కూడా ఏవి నచ్చినా కూడా, అంటే ఒక పాస్ట్ 5 వీడియోస్లో, ఇది 6th video, ఆ పాస్ట్ 5 వీడియోస్లో కూడా ఏది నచ్చినా తీసుకున్నా కూడా మీ నేమ్ అయితే రాసి దాంట్లో నుంచి లక్కీ విన్నర్ని అయితే తీస్తాను. ఇది వచ్చేసరికి లాస్ట్ వీడియో. అండ్ గివ్ అవేస్ కూడా ఉన్నాయి. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఈ 6 వీడియోస్కి ఖచ్చితంగా గివ్ అవేస్ అయితే తీస్తాను. కామెంట్స్ అయితే ఎక్కువ ఉంటేనే తీస్తాను, అంతకు మించి తక్కువ ఉంటేనైతే నేను కామెంట్ పిక్కర్తోనైతే తీయలేను గివ్ అవే. సో ఎక్కువ కామెంట్స్ ఉంటేనైతే నేను తీస్తాను అనమాట. కామెంట్ పిక్కర్తో గివ్ అవే అయితే తీస్తాను. మంచి గివ్ అవేస్ అయితే ఉంటాయి. Thank you so much అండి. Thank you all. Bye everyone.